భారత ప్రభుత్వ రంగ bank State Bank of India నిరుద్యోగులకు గుడ్ న్యూస్ చెప్పింది. ఈ మేరకు SBI సంస్థలో 150 ఉద్యోగాల నియామకాలు చేపట్టబోతున్నట్లు వెల్లడించింది. State Bank of India senior vice president IS auditor సహా స్పెషలిస్ట్ కేడర్ ఆఫీసర్ పోస్టుల భర్తీకి అధికారిక నోటిఫికేషన్ విడుదల చేసింది. SBI assistant vice president, manager మరియు డిప్యూటీ మేనేజర్ ఉన్నారు. ఈ స్థానాల్లో సీనియర్ వైస్ ప్రెసిడెంట్ మరియు అసిస్టెంట్ వైస్ ప్రెసిడెంట్ ఖాళీల కోసం రిక్రూట్మెంట్ కాంట్రాక్ట్ ప్రాతిపదికన ఉంటుంది. దరఖాస్తులు SBI website ద్వారా తమ దరఖాస్తులను ఫైల్ చేయవచ్చు. IT ఇతరత్ర డిపార్ట్మెంట్లో నియామకాలకు నోటిఫికేషన్ విడుదల చేయబోతున్నట్లు SBI chairman Dinesh Khara పేర్కొన్నారు.
SBI విద్యార్హతలు. SBI specialist cadre officer recruitment కోసం అభ్యర్థులు బ్యాచిలర్ ఆఫ్ ఇంజనీరింగ్ మరియు బ్యాచిలర్ ఆఫ్ టెక్నాలజీలో విద్యా డిగ్రీని పొంది ఉండాలి. వారు సైన్స్, ఎలక్ట్రానిక్స్ లేదా ఎలక్ట్రానిక్ ఇన్స్ట్రుమెంటేషన్ బ్రాంచ్లో ఈ డిగ్రీని అభ్యసించి ఉండాలి. ఈ అర్హతతో పాటు అభ్యర్థులకు కొన్ని అదనపు అర్హతలు మరియు పని అనుభవం కూడా అవసరం. వాటి వివరాలు నోటిఫికేషన్లో అందుబాటులో ఉన్నాయి. వయోపరిమితి: సీనియర్ వైస్ ప్రెసిడెంట్ 38 నుంచి 50 సంవత్సరాలు, అసిస్టెంట్ వైస్ ప్రెసిడెంట్ 33 నుంచి 45 సంవత్సరాలు, మేనేజర్ 28 నుంచి 40 సంవత్సరాలు, డిప్యూటీ మేనేజర్ 25 నుంచి 35 సంవత్సరాలు. దరఖాస్తు రుసుము: జనరల్ కేటగిరీకి చెందిన విద్యార్థులకు దరఖాస్తు రుసుము 750, ఎస్సీ, ఎస్టీ మరియు వికలాంగులకు చెందిన దరఖాస్తుదారులకు ఈ రుసుము మాఫీ చేయబడింది. ముఖ్యమైన తేదీలు: ఈ రిక్రూట్మెంట్ కోసం దరఖాస్తులను దాఖలు చేయడానికి చివరి తేదీ జూలై 24.